అందరికీ నమస్కారం. కార్తీక దామోదర దేవతాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. అయితే కార్తీక సోమవారం మహాపరమ పవిత్రమైన రోజు. ఈరోజు చాలామంది ఆవునేతితో దీపాలు పెడతారు, ఉపవాసాలు ఉంటారు అని చేస్తారు. కానీ నారికేళ దీపం అని ఉంది. ఆ నారికేళ దీపాన్ని పెట్టినట్లయితే ఎంతో మేము చూపిస్తుంది. నారికేళ దీపం ఎలా పెట్టాలంటే ఒక కొబ్బరి చెక్కలో కానీ ఇత్తడి ప్లేట్లో కానీ బియ్యం పోయాలి. పోసిన తర్వాత తమలపాకు వేసి పసుపు కుంకుమలు వేసి ఆ పైన ఇంకో చెక్క ఉంటుంది కదా, అందులో ఆవునేతిని పోయండి. ఆవునేతి ప్రశస్తం అనమాట. నూనె దీపాలు కూడా పెడతారు కానీ ఆవునేతి ప్రశస్తం. ఆవునేయి వేసి ఒత్తులని రెండు రెండు కలిపి ఒత్తులుగా వేసి మూడు కానీ రెండు కానీ వేయచ్చు. అలా వేసి దీపం వెలిగించుకోవాలి. ఆ మహాదేవుడి ముందు దీపం వెలిగించుకుని అప్పుడు అరటిపళ్ళు, పాలు, బెల్లం నైవేద్యం పెడితే చాలా మంచిదనమాట. ఆర్థిక సమస్యలు నుంచి బయటపడచ్చు. ఏ సమస్య అయినా సరే తీరిపోతుందనమాట. కార్తీక మాసమే పరమ పవిత్రమైంది.